రాజమండ్రి వచ్చామండి.
సరేనండి, సీతానగరం అండి స్టార్ట్ అవుతున్నామండి.
సీతానగరం ఇది. రాజమండ్రి అంటావు, సీతానగరం అంటావు అసలు.
అంటే అది చూసాం కదా,
ఓ అమ్మో, ఇదేంది?
శుభ్రంగా పడుకున్నామండి.
కనకమ్మేమో స్లీపర్లో పడుకుందండి, నేనేమో ఆ సీట్లో పడుకున్నానండి. ఆ సీట్లో పడుకున్నా. కనకమ్మేమో ఈ సీట్లో
నేను వాడికేమో సీట్ తీసానండి, నేనేమో పడక తీసుకున్నాను.
పడుకుందండి.
అంతే కదండి మరి. మరి నేను పెద్దదాన్ని కదండి, 80 సంవత్సరాలు కదా, అందుకు పడక తీసుకున్నాను.
పడక తీసుకుంది, ఏసీ పడక, మళ్ళా ఏసీ పడక. ఇదిగో మళ్ళా పాటలు, అసలు మామూలు లేదు కనకమ్మ కథ.
చూడండి టీవీ అన్నీనండి. తో పాటు వాడికి ఎందుకు చూస్తానండి, తినేసి నువ్వు పులిహోర కూడా తిన్నాను అదిగో నేను అప్పుడే మరి.
మళ్ళీ తినడానికి బ్యాగులో ఏదో పెట్టుకుంది. పులిహోర కూడా తిన్నావా? నీ పని బాగుంది. ఇగో టీవీ మళ్ళా కనకమ్మకి. ఇగో టీవీ.
బాగుందండి తోటలు కొట్టేశారండి అవి.
బస్సులో కనకమ్మ రూమ్ ఇది. రూమ్, కనకమ్మ రూమ్.
ఈ రూమ్లో నేను బాత్రూమ్ కట్టేసుకుంటాను అసలు.
ఏంది
ఈ రూమ్లోనే బాత్రూమ్ కట్టుకుంటాను, ఈ రూమ్లో కిచెన్ కట్టుకుంటాను, ఈ రూమ్లోనే బెడ్రూమ్, ఈ రూమే కిచెన్, అన్నీ ఈ రూమ్లోనే.
అంతా ఈ రూమ్లోనా?
ఒక్క రూమ్ అలా అడ్జస్ట్ అవుతారండి. నేను చిన్న రూమ్ అండి. దేవుడి పుణ్యాన్ని మేము కట్టుకుంటామని చెప్పారండి. తహసీల్దార్ గారు ఫోన్ చేశారు, మీరు వెళ్ళగానే పురమాయించి నేను మట్టి పురమాయిందాను అంటున్నారు. ఎవరెవరు వస్తున్నారు, వస్తున్నాడా సాహిత్ అంది. అవునండి ఇద్దరు వస్తున్నామండి అన్నారు.
ఏంది బొట్టు పెట్టలేదు, ఊడిపోయింది ఏంది నిద్రలో?
ఇదిగో
ఎక్కడుంది బొట్టు?
నాటకం చేస్తున్నావు, నాటకం నువ్వు.
నల్ల బొట్టు పెట్టినావా? ఎందుకని?
కాదు ఎదరిది రాజమండ్రి వెళ్ళిపోతుంది ఇది, మనం అక్కడ దిగిపోవలసింది అసలు సీతానగరం. ఎందుకు మనకు మర్చిపోయింది, సీతానగరమే కదా ఇది వెళ్ళేది.
సీతానగరం, అసలు సీతానగరం ఇంకా రాలేదు, నువ్వు సీతానగరం అంటున్నావు.
అది సీతానగరం అనుకున్నాను నేను, సీతానగరం అనుకున్నాను.
నీకు ఆ బ్రిడ్జ్ చూసి నీకు అట్లా అనిపించింది. అసలు సీతానగరం రాజమండ్రి రాలేదు ఇంకా.
ఓకే రాలేదు, అవును కరెక్ట్. అయ్యి బాబు ఎటైనా వెళ్ళిపోతున్నామో అనుకుంటాను నేను.
నీకు కళ్ళు కనిపించట్లేదు. అదేంది అట్ట చూపిస్తాను?
అది సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. మంగళం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం త్రివిక్రమ మంగళం.
గోదావరి అందాలు చూడండి. అరటి తోట.
నేను ఎంత బాగుంటానో మా ఊరు ఎంత బాగుంటుంది. అప్పుడే ఆమె ఇద్దరు ఫోన్ చేసేసారు. అప్పుడే నేను పెట్టిన వీడియో చూశారు.
ఏమని?
చూస్తే అప్పుడే ఏంటి సీతానగరం అండి తీసుకువస్తున్నాడు సాహిత్, మళ్ళీ అన్ని వీడియోలు పెట్టమనండి, చాలా బాగుంటుందండి సీతానగరం. సరే రండి అన్నాను.
ఇంకా సీతానగరం పోయినా అంటే మొదలైతాయి ఇంకా. ఆడిగాడు
లేదా తినేసి పడుకో శుభ్రంగానే.
పోయినసారి నిద్రలో వచ్చింది, మరి ఈసారి ఎట్టుంటుందో మరి సీతానగరంలో.
ఈసారి ఎట్లా ఉంటుందని చీపురు కట్టించుకుంటాను అక్కడ బొబ్బస్ తోట, బొబ్బాయి తోట.
అవును, బొబ్బస్ తోట
నెమ్మదిగా లేచి వచ్చేసాడండి వాడు. 9 అయింది.
కరెక్ట్.
పోనీ లేపటం ఎంతగానో ఊరుకున్నాను. నెమ్మదిగా నా సో తినేసండి లేచి వచ్చేసాడు.
ఆహా,
మాట్లాడేదండి కదా.
అబ్బా!
దుప్పటి
ఆ తోటలో వెళ్తే మళ్ళీ
దుప్పటి కప్పుకొని పడుకున్నాం కనుకో.
హ్మ్.
పడుకుంటే వచ్చింది వచ్చింది నిద్ర. బస్సు అటు ఇటు కదులుతుంది. కొంచెం మెలకువ వచ్చింది.
వచ్చింది వచ్చింది నిద్ర సందకాడ పడుకున్నావు. ఎక్కువ మనకు శుభ్రంగా పడుకున్నావు. నేనే మధ్య మధ్యలో లేస్తా ఉన్నాను. వీడు అరుస్తా ఉన్నాడు. ఈ రూట్ కూడా బాగుంది కదా!
లేచిన. లేవగానే పచ్చని తోటలు కనిపించినాయి.
ఆ!
ఇంక రాజమండ్రి వచ్చేసిందిలే.
నెక్స్ట్ పచ్చగా నేను కనిపించాను.
ఆ!
అదేంటి? అదేం తోటంటే అదేనా? అది ఫ్రూట్స్.
అదే ఎర్ర పండ్లు. ఆ!
ఏ బాగుంది.
Dragon fruit.
ఏమో నాకైతే నచ్చలేదమ్మా.
డ్రాగన్ ఫ్రూట్ నచ్చకపోవడం ఎందుకనుకో ఆరోగ్యం 100 ఏళ్ళు బతుకుతావు ఇది తింటే.
ఏదోలా ఉంది.
నిజం. ఎంత ఆరోగ్యానికి మంచిది తెలుసా? బ్లడ్‌కైనా, హార్ట్‌కైనా.
హుహు.
అసలు ఒక టాబ్లెట్ కూడా పనిచేయదు దాని దెబ్బకి.
హ్మ్. అలా నీకెవరు చెప్పారు?
అంత చెప్పేదేముంది, డాక్టర్లు చెప్తానే ఉన్నారు.
నాది ఇంకా ఎళ్ళటం లేదండి.
అందరూ చెప్తానే ఉన్నారు.
వీడియోలు పెడతాడు గిరగిర తిరుగుతుందండి నిన్నటి నుంచి. చూడు ఒకసారి ఎవరిని కదిపారు.
అసలు ఇక్కడ బైపాస్‌లో సిగ్నల్ వచ్చిద్దా ఎవడికైనా?
రాదా?
బైపాస్ ఇది.
ఆ! ముస్కానం దీవించేసింది.
హ్మ్.
అమ్మ జాగ్రత్తగా ఎళ్ళిరా అని.
హ్మ్. ఆడ దిగగానే పెట్టేయి అన్నీ.
హ్మ్.
నువ్వు పెట్టలేదనుకో మేము పెడతాం.
పెట్టుకో. నాకు నీకు సంబంధం ఏంటి? నీ సెల్ నీది, నా సెల్ నాదే.
అబ్బో! రైతులు మొదలు పెడతాండ్రు పంటలు.
హ్మ్.
ఒక పంట అయిపోయింది వరి పంట.
జనవరికి మళ్ళీ.
ఇంకో పంట మొదలు పెడతాండ్రు. కొబ్బరి తోటలు మాత్రం భలే ఉంటాయి. ఎందుకని అంటావు ఇక్కడ?
హ్మ్. ఈ ఊరు కొబ్బరి తోటలు.
<chuckles>
రావులపాలెం కూడా కొబ్బరి తోటలే.
అన్ని కొబ్బరి తోటలు. ఇదిగో ఈ చెరువులు. ఎందుకని చెరువులు, కొబ్బరి తోటలు ఎక్కువుంటాయి?
అంటే ఎందుకంటే ఇది ఇంకా బాగుంది. ఈ ముక్కు మొహం ఎందుకు అలా ఉంటుంది?
నా ముక్కు మొహమా?
రూపురేఖ ఉండదు. ఎందుకంటావు?
నా ముక్కు మొహానికి రూపురేఖ ఉండదా?
<chuckles> అవును.
అయ్యో! కనకమ్మో! మామూలుగా ఉండదు.
మళ్ళీ మళ్ళీ మామూలుగా ఉండదు. మరి జాగ్రత్తగా ఉండు.
అసలు మామూలుగా ఉండదు.
నా మాట అంటే ఊరికి దూరం.
ఆ!
ఇదేం మిషన్? ఇదేం కంపెనీ?
అది మనకి వరి పంట ఏస్తాం గదా!
హ్మ్.
ఆ వరి పంటకి, వరి చెట్లకి అయి వస్తాయి గదా!
హ్మ్.
ఏంటి?
ఒడ్లు.
ఆ! వడ్లొస్తాయి గదా!
హ్మ్.
ఆ వడ్లు ఈడకి తీసుకొస్తారు అందరూ.
హ్మ్.
ఈడకి తీసుకొస్తే ఏమైద్దంటే అసలు ఈడ అహా!
కొనుక్కుంటారా?
కొనుక్కోరు.
అంటే గూడం.
గూడెం కాదది.
ఆ!
ఆ వడ్లని ఇక్కడికి తీసుకొత్తరు.
ఆ!
తీసుకొచ్చి దాంట్లో మిషన్‌లుంటాయి. పెద్ద పెద్ద మిషన్‌లు. ఆ వడ్లు ఎండబెడతారు.
కొట్టాననుకో మళ్ళీ ఈ పక్క పళ్ళు, ఆ పక్క పళ్ళు కూడా కిందడిపోతాయి.
ఆ వడ్లు ఎండబెట్టి, ఎండబెట్టి ఆహా!
నాటకం చేస్తున్నావు. మిల్లు అంటారు దాన్ని లెక్కని. కొవ్వూరు.
అయి
కొవ్వూరు కొవ్వూరు వచ్చేసామండోయ్. కొవ్వూరు వచ్చేస్తే రాజమండ్రి.
అయి ఎండబె
రాజమండ్రి మళ్ళీ సీతానగరం అరగంట.
అయి ఎండబెట్టి మిషన్‌లో ఏత్తరు కనుకో.
ఓకే.
ఏస్తే అప్పుడు ఆ మిషన్ ఏం చేసిద్ది?
పిచ్చిది నేను తప్ప పిచ్చిది దేశం మీద ఎవ్వరు వినరు ఈ డైలాగు. పిచ్చిది నేను దొరికాను కాబట్టి నువ్వు ఎన్ని నాటకాలన్నా ఆడతావు.
నీకు క్లియర్‌గా చెప్తున్నాను. నువ్వు చూడలేదు కదా ఎప్పుడు. ఆ!
నేనా ఊర్లో పుట్టి పెరిగిందని నాకు ధాన్యాలు తెలియవా?
ఇదిగో ఇదిగో బెండకాయలు, బెండకాయల చెట్లు.
మిషన్లు తెలియవా? నీ తలకాయ బెండకాయ చెట్లు కాదు, పిచ్చి చెట్లు.
<chuckles>
ఏదో తెలుసున్నట్టు యాక్షన్. అది అలా అలా ఉన్నాయి నా స్థలం అక్కడ.
అవునే. నీకు వడ్లు తెలుసా? వడ్ల మిషన్లు తెలుసా?
అదే అంటున్నాను, ఇంక పిచ్చిముండలు దేశం మీద ఎక్కడ
ఎలా ఆడుద్ది చెప్పది?
ఇష్టం.
ఎలా ఆడుద్ది?
మిల్లు సూర్య మిల్లు మా సందులో మిల్లు లేదా, అక్కడ వేస్తారు.
ఆ! ఎలా ఆడుద్ది అది? <chuckles> నేను చెప్పానా? ఒక గుంతలాగా ఉంటది. దాంట్లో వడ్లేస్తారు. అది పైకి తీసుకొని పోద్ది. మళ్ళా పైకి తీసుకెళ్ళి దాన్ని గ్రేడింగ్ చేసిద్ది. దాంట్లో ఉన్న దుమ్ము, ధూళి అంతా వేరు చేసిద్ది. వేరు చేసి మళ్ళీ ఇంకో పైపులోకి పంపించిద్ది. <laughs> ఇదిగో ఛత్రపతి శివాజీ.
కొవ్వూరు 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 అందరూ దిగిపోయారు.
కొవ్వూరా ఇది? దిగిపోయారు అందరూ. అయితే ఆ వడ్ల పైన ఉన్న
టిఫిన్ తినలేదా అని అడుగుతున్నారు ఈయన. ఎక్కడ దిగిపోయినా ఈ పిచ్చోడు దింపాడా?
ఆ వడ్ల పైన ఆ బియ్యం పైన పొట్టంతా గీకేసిద్ది.
మనం వెళ్ళేటికి టిఫిన్ అయిపోతుందేమో.
గీకేసి ఉంటది. ఏమైపోదు. అక్కడ అయిపోతే రాజమండ్రి పోయి తిందాం.
రాజమండ్రి మనం ఇక్కడ ముందు, తర్వాత సీతానగరం.
నీకు ఫ్రీ బస్సేగా.
ఫ్రీ బస్ అంటే ఇదే ఫ్రీ బస్ కదా మన టికెట్.
లేకపోతే ఏది ఫ్రీ బస్సు?
ఇప్పుడు ఇది సీతానగరం వరకు ఫ్రీ కదా.
నువ్వు రాజమండ్రిలో దిగు. నేను ఇంటికి పోతా. నువ్వు తినేసిరా.
ఓకే.
వస్తా వస్తా నాకు కూడా పట్టుకొని రా.
అబ్బా ఏ తెలివైనోడివే నాయన, నీకెంత తెలివి.
ఓకే అంట మళ్ళా. <chuckles>
అందరూ అందుకే నేను చూసి అలా ఏడిసేస్తున్నారు అందరూ.
వద్దులే అమ్మా.
వచ్చాడంటే తినేస్తాడండి బాబు, వచ్చాడంటే మంచం ఎక్కేస్తాడు, వచ్చాడంటే కుర్చీ ఎక్కేస్తాడు అంటున్నారు అందరూ.
ఇప్పుడు మీరు నిన్న ఒక ఇంటికి పోయినరు. అక్కడ అన్నం తినరా తినలేదా?
నీకు దండం పెడతాను, ఏం కాదు బాబు. అన్నం తిన్నానమ్మా, తిన్నాను తిన్నాను తిన్నాను.
<chuckles> అన్నం తిన్నారు కదా? తినకుండా రాలేదు కదా? ఆకలి అయిద్ది కదా మనిషికి.
అవును,
మరి నేను తింటే ఎందుకు?
అదే అక్కడే వచ్చింది దిష్టి. ఇప్పుడు అందరికీ దిష్టి ఎందుకు తగలట్లేదు, నాకే ఎందుకు తగులుతుంది? అందరూ పెడుతున్నారు వీడియోలు, అందరు వీడియోలు ఎందుకు చూడట్లేదు, నా వీడియోలు ఎందుకు ఎక్కువ చూస్తున్నారు? అలాగే అలాగే ఒక్కొక్కరు అంతే.
ఎందుకనట్టు?
కనుదిష్టి, కనుదిష్టి అన్నాను.
ఎందుకు చెప్పు. జమ్ముంది, జమ్ము కోసుకొని పోదామా? గుడిసేద్దాం నీ స్థలంలో. జమ్ము ఇదిగో, జమ్ము చాలా ఉంది.
జమ్ము ఏం చెప్తావు?
గుడిసేద్దాం.
ఓకే, ఇక్కడి నుంచి మోసుకెళ్దాం.
ఆ! బస్సులో వేద్దాం దాంట్లో కింద.
అలాగే నీ బస్సు ఆపుతాడు.
ఆపానా బస్సు?
నువ్వు మగోడు అయితే ఆపు బస్సు చూద్దాం.
ఆపుతాడు.
మగోడు అయితేనే ఆపు, నువ్వు మగోడు కాకపోతే ఆపలేవు.
మొగోడు మొగోడు అయ్యన్నెందుకు?
మరి
బహుజన చక్రవర్తి.
సూర్యదేవర రజనీచ్
భారతదేశ బహుజన చక్రవర్తి అంట. ఇదేం రోడ్డు? కోవూరు రోడ్డా?
పొంగూరు.
బాగుంది కోవూరు. ఇంత మంచి మంచి ఊర్లు వదిలేసి నువ్వు హైదరాబాద్కి వచ్చినావు చూడు కనకమ్మ. ఎంత ప్రశాంతంగా ఉన్నాయి చూడు ఊర్లు.
నేను అదే అడుగుతున్నా, నువ్వు హైదరాబాద్ నుంచి డొక్కులో సీతానగరం ఎందుకు వచ్చావు?
<laughs>
ఎందుకు వస్తున్నావు? అందాలు చూపించడానికి వస్తున్నావు కదా అందరూ.
కానీ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. కానీ ఎక్కువ రోజులు ఉండలేము హైదరాబాద్లో అలవాటు పడి.
వేసవకాలం నిన్ను తీసుకురావాలి, మే నెలలో తీసుకురావాలి నేను.
వద్దమ్ము అసలు ఆ టైంలో అసలు నువ్వు రమ్మన్నా నేను రాను.
మే నెలలో అస్సలు అలాగే అన్నావు నన్ను ఫస్ట్లోని. మళ్ళీ నా సంఖ్య మళ్ళీ రెండో నెలలో మళ్ళీ పరిగెట్టాను.
కొంగలు కొంగలు కొంగలు.
అవును.
అమ్మా!
పడుకో ఇంక పడుకో. నీ సీట్ ఖాళీ చేసి నా సీట్లో పోతా.
నువ్వు పడుకుంటావు ఇక్కడ?
నేను అట్లా కాదు అన్నది, నీ సీట్లో నువ్వు పడుకో అంటున్నా.
మరి నా సీట్లో నువ్వు కూర్చొని నీకు ఎక్కడ పడుకుంటాను నేను?